పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 93వ వార్డు పరిధిలో సుమారు 2 కోట్ల రూపాయల పలు అభివృద్ధి పనులు ప్రారంభోత్సవాలు మరియు శంకుస్థాపన కార్యక్రమాల్లో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు మరియు విశాఖ నగర మేయర్ శ్రీ పీలా శ్రీనివాసరావు.
1 లక్ష తక్కువ 2 కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలకి భూమి పూజ కార్యక్రమం, కొన్ని ప్రారంభించుకోవటం, కొన్ని మొదలు పెట్టడం కార్యక్రమాలు మేయర్ గారు, నేను, స్థానిక కార్పొరేటర్ కన్నా గారు, స్థానిక నాయకులు ఎవరైతే ఎన్డీఏ కూటమి నాయకులు ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో మా అధికారులు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున గతంలో ఒక రోడ్డు కూడా 5 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ముట్టుకుంది కొన్ని వందల కోట్ల రూపాయలు ఉప నియోజకవర్గంలో పనులు అవుతున్నాయి అంటే అది ఈ రాష్ట్రం పట్ల, ఈ నగరం పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న మక్కువ, ఇష్టం, అభివృద్ధి పట్ల, సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధత, మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. నిరంతరం కార్పొరేటర్లు, మేయర్ గారు, నేను కూడా నిరంతరం ఈ నగర అభివృద్ధికి, ఈ ప్రాంత అభివృద్ధికి శక్తివంచన లేకుండా మీరు ఇచ్చిన ఈ పదవిని మీకోసమే వాడుతూ ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క రోడ్డు మిగిలిపోయింది, ఏ ఒక్క కాలువ మిగిలిపోయింది, ఏ ఒక్క ఇబ్బంది, ఒక కమ్యూనిటీ హాల్ అవ్వచ్చు, కళ్యాణ మండపం అవ్వచ్చు, ఇతర ఏదైనా కూడా మిగలకుండా మా మేయర్ గారు, నేను కలిపి, మా కార్పొరేటర్లు అందరం కలిపి చేస్తామని మాటిస్తాం.